Hi hello everyone, welcome back to my channel Karishma styles and vlogs.
చాలా రోజుల నుంచి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. దీనికి కారణం వచ్చేసి నేను హైదరాబాద్ అయితే వెళ్ళానండి. చాలా ఫుల్ బిజీగా ఉన్నాను సండే నుంచి. సండే ఏమో ఎంగేజ్మెంట్, ఇంకా సెకండ్ డే అయితే కొంచెం పని మీద బయటికి వెళ్ళాను. అలా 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 అలాగే గడిచిపోయిందనమాట. ఫైనలీ ఇవాళ అయితే హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏమేమి వండుకున్నాం, ఏంటి అసలు ఎందుకు వెళ్ళామన్నది మొత్తం టోటల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకండి.
ఎక్కడ
అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి. ఇక్కడైతే పులిహోరం అలాగే ఆలు చికెన్ కర్రీ రోటీస్ అయితే ప్రిపేర్ చేసామండి. దాంతోపాటు టమాటో పప్పు కూడా ప్రిపేర్ చేసాం, కొద్దిగా అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా అలాగే పెరుగు అనమాట. మేమైతే హైదరాబాద్కి మంగళవారం రోజు పొద్దున్నే ఎనిమిది సెవెన్ థర్టీకే బయలుదేరామండి. ఎవరెవరు వెళ్ళాము ఏంటి అన్నది వీడియోలో అయితే చూసేయండి. మా చిన్న తమ్ముడు, మా అన్నయ్య వెనకాల కూర్చుంది. ఇంకా నా పక్కనైతే మా మూడో పిన్ని, రెండో పిన్ని అనమాట. ఇంకా నడుపుతుంది కారు మా బాబాయే, మా సొంత బాబాయ్ అండి, సెకండ్ బాబాయ్ అనమాట. ఇంకా అటు పక్కన వచ్చేసి మా తాతయ్య. మా నాయనమ్మ ఉమ్రాకి వెళ్ళింది కదా హజ్కి, తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నైట్ దిగుద్ది నాయనమ్మ సెవెన్ ఇంటికి, అందుకని మేము మార్నింగే వెళ్ళాం Charminar అవి చూద్దామని చెప్పేసి. ఇంకా మార్నింగ్ మార్నింగే చలి అయితే ఫుల్గా ఉందన్నమాట. అసలు ఆ చల్లగాలికి నాకు చెవుల్లో నుంచి వెళ్ళి చెవి నొప్పి కూడా వచ్చేసిందనమాట, అలా ఉంది. ఇక్కడైతే మా పిన్నికి వామిటింగ్స్ అనేవి అస్సలు ఆగవండి. కారు ఎక్కితే వామిటింగే తనకి. ఇంకా తన బాధ అయితే చెప్పుకోవాల్సిందే. అసలు తల దించిన తల ఇంకా ఎత్తలేదనమాట. ఇంకా నల్గొండకైతే రీచ్ అయిపోయాము. అసలు నేను First time అయితే చూస్తున్నానండి అసలు ఇటు సైడ్ మొత్తం. నేను హైదరాబాద్కు కూడా పుట్టినప్పటి నుంచి ఎప్పుడు రాలేదు. మరి నేను బయట ఎక్కువ తిరగను, ఇప్పుడు పెళ్ళైన కాడ నుంచే ట్రావెల్స్ అనేవి ఎక్కువ చేస్తున్నాను, అంతకుముందు అయితే చాలా తక్కువ అనమాట. ఇంకా ఇక్కడైతే నల్గొండ దాటిన తర్వాత మేము ఆగాము టిఫిన్ చేయడానికి. అప్పుడే టైం లెవెన్ అయిపోయింది. ఫుల్ ఆకలేస్తుండే నాకైతే. ఇంకా ఇంకా మా తమ్ముడైతే వాడు ఫోటో దిగుతున్నాడు కదా, వాడు తీసుకుంటున్నాడేమో అనుకున్నా, తీరా అయితే అక్క నీకే వీడియో తీస్తున్నా అన్నాడు. నేనైతే ఆ జుట్టు అయితే అలాగ విరబీసుకొని అయితే వెళ్ళిపోయానండి. అవి మొహం మీద పడుతున్నాయని అలా ముడి అయితే వేశానన్నమాట. ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి బొమ్మ భలే కనిపిస్తుంది కదా. ఇంకా ఇక్కడ చెట్టు కింద అయితే భలే ఉంది చల్లగా. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. ఈ చెరువు అయితే భలే ఉందన్నమాట, ఎండిపోయిన చెట్లు ఆ చెరువు మధ్యలో, ఇంకా దాని మీద చిన్న చిన్న పక్షులు భలే ఉన్నాయి. ఇదైతే రామోజీ ఫిలిం సిటీ అండి. ఇంకా బయట నుంచి చూడడమే, లోపలికి వెళ్ళాలంటే మనకు టైం అయితే కావాలి ఫస్ట్ వెళ్ళి చూడాలంటే. అంత పెద్ద టైం అయితే మాకు లేదనమాట. ఎప్పుడన్నా తీరిగ్గా ఉన్నప్పుడు వచ్చి చూడడమే. ఇంకా ఇక్కడైతే మాకు అసలు అర్థం కాలేదు ఎటు నుంచి వెళ్ళాలి ఏంటి అన్నది కొని ఇంకా వెనకాల నుంచి మా తమ్ముడు మా అన్నయ్య అయితే చెప్తున్నారు.
ఇంకా రూట్ మ్యాప్ అయితే వేసుకొని
మా బాబాయ్ అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నారనమాట. ఫర్ the first time అయితే హైదరాబాద్ అయితే చూస్తున్నానండి. హైదరాబాద్ చూడడం ఇదే First time.
నేను యాక్చువల్గా మ్యారేజ్ అయిపోయిన తర్వాతే ట్రావెల్స్ ఎక్కువ చేస్తున్నాను. అంతకుముందు అయితే చాలా తక్కువ చేస్తానని చెప్పేశాను కదా. అప్పుడైతే ఫ్యామిలీతోనే ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా ఫ్యామిలీతోనే ఇలాగే కారులోనే వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా తక్కువ అయితే జర్నీ చేస్తాం మేము. ఇంకా ఇక్కడైతే Charminar కి చాలా దగ్గరలో పామురాలు ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయంటే భలే ఉందన్నమాట. నేను దిగుదాం అనుకున్నా, బట్ మాకు అంత టైం అయితే లేదు. ఇంకా ఫస్ట్ అయితే మేము Charminar దగ్గరికి వెళ్ళేసరికి మాకు వన్ థర్టీ అలా అయిందనమాట టైం అనేది. ఇంకా అక్కడే మాకు ఫోర్ అయింది, త్రీ థర్టీ అలా అయిందనమాట టైం Charminar దగ్గర కొంచెం తిరగడానికే. ఇంకా మేము ఎక్కువగా అయితే తిరగలేదు. స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా తక్కువ అయితే చేసామన్నమాట. ఏమేం చేశాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే Charminar చదువుకునేటప్పుడు ఆ బొమ్మలు అంటే బుక్ బొమ్మల్లో చూసేవాళ్ళము. ఫర్ the first time దగ్గర నుంచి చూసేసరికి భలే అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడైతే స్ట్రీట్ షాపింగ్కి కరువే లేదండి. ఎంతలా అంటే వీళ్ళైతే షాప్లో కూడా అంత రేట్ చెప్పారు, వీళ్ళు అంత రేట్ చెప్తున్నారనమాట. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చేయాలంటే ఫస్ట్ బేరం ఆడేవాళ్ళే ఉండాలి. ఇంకా ఇదంటే ఎండిపోయిన మొక్క ఇలా వాటర్లో ఉంచితే ఇలాగ మళ్ళీ పచ్చగా అవుతుందంట. ఇది ఆల్రెడీ నేను యూట్యూబ్లోనే ఎవరో చేస్తే చూశాను వీడియో. నేనైతే తీసుకోలేదు. యాభై రూపాయలు వంద రూపాయలేనమ్మా తీసుకోండి అంటున్నాడు. ఎందుకులే అని తీసుకోలేదండి నేనైతే. ఇంకా ఇక్కడ Charminar దగ్గర అయితే తలతలలాడిపోతున్నాయి మెడలో ఈ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్, అసలు బట్టలు లేని ఐటమ్ అయితే లేదు. ఇంకా బ్యాంగిల్స్ అయితే చెప్పుకోవాల్సిన పనే లేదు. Charminar అంటేనే బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అంటేనే Charminar. ఎన్ని ఉన్నాయంటే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఎక్కువగా ఇక్కడ మెటల్స్, ప్లాస్టిక్ ఇవేనమాట. ఇంకా నేను మా పాపకైతే చూస్తున్నాను ఏదన్నా తీసుకుందామని చెప్పేసి. ఇంకా మా పాపకైతే నాకు ఇక్కడ ఏమీ నచ్చలేదు. చాలా చోట్లు తిరిగాను, అన్నీ మా పాప వేసుకున్న మోడల్సే కనిపిస్తున్నాయి నాకైతే. ఇంకా ప్రత్యేకంగా మంచి మంచి మోడల్స్ తీయండి అంటే ఆయన మళ్ళీ చాలా మోడల్సే చూపించారు. ఇక్కడ నా చేతిలో ఉంది కూడా మా పాప సైజే అనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ పక్కకైతే వచ్చేసాం. ఈ Charminar అయితే ఎటు చూసినా ఒకేలాగుందనమాట, ఆ నాలుగు పక్కలు కూడా. మా ఫస్ట్ అయితే రూట్ అర్థం కాలేదు మాకు, చాలా రౌండ్స్ అయితే తిరిగాము ఆ ఎండలో పడి. ఇంకా ఇక్కడికైతే హ్యాండ్ బ్యాగ్స్ అంట వంద రూపాయలేనంట ఈ హ్యాండ్ బ్యాగ్. చూసాం తీసుకుందామని చెప్పేసి, కానీ ఆ లోపల కాగితాలే, ఇంకా బయట ఏం లేదు. లోపల మొత్తం డొల్లా అంటాడు కదా ఆయన, అలా ఉందన్నమాట, మొత్తం డొల్లానే. ఇంకా ఇక్కడైతే మ్యాంగో పీసెస్ అయితే అమ్ముతున్నారండి, ట్వంటీకి ఫోర్. అవి తీసుకున్నాము మ్యాంగో పీసెస్. తర్వాత వచ్చేసి ఈ చిన్న చిన్న స్ట్రాబెర్రీస్ అయితే కనిపించాయి అనమాట నాకు, ఈ బ్లాక్ స్ట్రాబెర్రీస్. ఇంకా బయట అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సరేలే బాగానే ఉన్నాయి కదా అని యాభై రూపాయలు పెట్టి తీసుకున్నాను. లోపలైతే చాలా కుళ్ళిపోయి కాయలు ఉన్నాయన్నమాట, పడేసాను నేనైతే. ఇంకా ఇక్కడ రాగానే నాకైతే ఆ కోకోనట్ చెట్లు చూడంగానే నాకైతే కేరళ వెబ్స్ అయితే కనిపించాయి అనమాట. చాలా బాగుంది, కేరళనే అనిపించింది. తర్వాత మేమైతే
తర్వాత మళ్ళీ మేము ఇక్కడ మ్యూజియంకి అయితే వచ్చామండి. ఎంత పెద్దగా ఉందంటే
అమ్మో, సాలార్జంగ్ మ్యూజియమో ఏంటో దీని పేరు. సి ఎంత పెద్దగా ఉందంటే తిరగడానికి మనిషికి ఓపిక ఉండాలే కానీ చక్కగా తిరిగి చూసి రావచ్చండి. తప్పకుండా Hyderabad కి వెళ్ళిన వాళ్ళు ఈ మ్యూజియం చూడకుండా మాత్రం అస్సలు రాబాకండి. లోపలైతే ఫోన్స్ వీడియో తీయడానికి ఎలో లేదు, బయట నుంచే తీసుకున్నారు వాళ్ళు ఫోన్స్, అందుకని లోపల తీయలేకపోయాను. బట్ అసలు ఆ రాజులు వాడిన బట్టలు, వాళ్ళు వాడిన కుర్చీల కాడ నుంచి టేబుల్ల కాడ నుంచి పడుకున్న బెడ్ల దాకా వాళ్ళు యూజ్ చేసిన కత్తులు, గన్నులు, అబ్బో చెప్పుకుంటూ పోతే అసలు ఒక్కొక్కట ఎన్ని ఉన్నాయంటే రెండు కళ్ళు సరిపోవు. ఇంకా ఆ మ్యూజియం చూసేసరికి మాకు అక్కడే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అయితే అయింది. మళ్ళీ మేము తెచ్చుకున్న ఆ పులిహోర, రోటీస్ అవే తినేసి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే చిన్నగా బయలుదేరిపోయామండి. అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉందన్నమాట. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే చిన్నగా అయితే వచ్చేసాము. అసలు మళ్ళీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో కూడా మళ్ళీ మాకు ఒక రిస్కే, ఎందుకంటే అసలు ఎటు వెళ్తున్నామో ఏమో అర్థం కాదు, దారులు అన్నీ ఒకేలాగే ఉంటాయి. ఇక ఫైనలీ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇంకా మాకు కారు పార్కింగ్ చేయడానికి టోకెన్స్ ఉంటాయన్నమాట, అవి అయితే తీసుకున్నాము. దాదాపు ఒక అరగంట తిరిగామన్నమాట, ఎక్కడన్నా స్పేస్ ఉంటే కార్ అయితే ఆపుదామని చెప్పేసి. అసలు కొంచెం కూడా స్పేస్ లేదండి, కార్లతో నిండిపోయాయి. బైక్స్ అయితే అసలు ఒక్కటా రెండా, ఎన్ని వందలు ఉన్నాయో కూడా మనం అసలు లెక్క వేయలేము, అన్ని బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ ఇంకా ఫైనల్గా అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అలా అయిందనమాట టైం, సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. మా నాయనమ్మ వాళ్ళు ఫ్లైట్ అయితే దిగారు సిక్స్ థర్టీకే. బట్ అక్కడ నుంచి మళ్ళీ బస్సులో ఫ్లైట్ దిగి ఫ్లైట్లో నుంచి ఎయిర్పోర్ట్లోకి రావడానికి వన్ కిలోమీటర్ ఉంటుందంట. ఆ వన్ కిలోమీటర్ బస్ అయితే తీసుకొని వచ్చి అక్కడైతే ఆపారనమాట. ఇంకా అక్కడ ఆపిన తర్వాత చెకింగ్స్ ఉంటాయి కదా, అది చెకింగ్ చేసుకొని మా నాయనమ్మ బయటికి వచ్చేసరికి టైం దాదాపు పావుదక్కు ఎనిమిది, ఏడున్నర అలా అయ్యింది. లోపలికి వెళ్ళేటప్పుడు అసలు ఇక్కడ ఈ వాటర్ అయితే భలే ఉందన్నమాట. అలా వెళ్తూ వెళ్తూ కలర్ఫుల్గా అయితే చాలా చక్కగా కనిపించిందండి. బట్ ఇక్కడైతే తినేవి తాగేవి అయితే భలే కాస్ట్ ఉన్నాయన్నమాట. ఓన్లీ ఒక టీయే ఎయిటీ రూపీస్, వన్ ఫిఫ్టీ కాడ నుంచి స్టార్టింగ్. ఇంకా ఇక్కడైతే మా అత్తయ్య అయితే వచ్చారనమాట. అదిగోండి మా అత్తయ్య. మా తమ్ముడైతే వీడియో తీశాడు, వాడికైతే అర్థం కాలేదు. నేనైతే ఇక్కడ ఉరుక్కుంటూ వెళ్ళాను మా అత్తయ్య మా మామయ్యని చూసి.
ఇంకా మా అత్తయ్యకైతే ఒక హగ్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ వాడు క్లారిటీగా అయితే తీయలేదు, ఇటు సైడ్ లాస్ట్ అయితే ఉన్నాను. మా మామయ్య అయితే ఇటు చూస్తున్నారు. మామయ్యకైతే చేయి కలిపాను అనమాట. ఇంకంతే. తర్వాత మా నాయనమ్మ కోసం అయితే వెయిటింగు.
మా నాయనమ్మ కోసం వెయిటింగ్ అనమాట. దరిద్రం ఏంటంటే నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది అప్పుడు. ఇంకేం చేస్తారు, మూడు పాయింట్లు ఉంటే ఇంకా మా నాయనమ్మకైతే ఇంతవరకు వీడియో అయితే తీశాను, కంటిన్యూ అయితే చేయలేకపోయాను. ఈ వీడియో అయితే ఇంతవరకే. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.